గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు ఈ వీడియోలో గ్రూప్ వన్, గ్రూప్ టూ సంబంధించినటువంటి ఏదైతే కీలక నోటిఫికేషన్లు ఉన్నాయో ఇవి ప్రక్షాళన చే దిశగా ముందుకు వెళ్తున్నాయి. అటు ఏపీపీఎస్సీ అయినా సరే, ఇటు టీజీపీఎస్సీ అయినా సరే కొత్త సంస్కరణలు తీసుకురాబోతుంది. ఉద్యోగాల్లో ఒక కొత్త సంస్కరణలు తీసుకురాబోతున్నారు. అటు సిలబస్ సంబంధించినటువంటి విషయాల్లో అయినా సరే, సో సబ్ అదేవిధంగా ఎగ్జామినేషన్ ప్రాసెస్ విధానంలో అయినా సరే ఒక కొత్త ప్ర ప్రక్షాళన చేసేసి ఒక కొత్త సంస్కరణలు అయితే తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో రాబోతుంది. అదేవిధంగా దీనికంటే ముందుగా చూసుకోవచ్చు, కీలక నోటిఫికేషన్ ఉద్యోగ నియమాల్లో పలు అంశాలపై చర్చించాను. అద్దంకి దయాకర్ సార్ ఏం చెప్తున్నారంటే, తొందరలోనే నిరుద్యోగులకు సమావేశం ఏర్పాటుకు ముఖ్యమంత్రి హామీ ఇవ్వడం జరిగింది. గత చిక్కడపల్లి లైబ్రరీలో జరిగినటువంటి ఇదే విద్యార్థులు నిరుద్యోగులు చెప్పిన పలు సమస్యలను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లానని చెప్పడం జరిగింది. అయితే విషయం ఏంటిదంటే, మరి నిరుద్యోగుల యొక్క డిమాండ్, ప్రధాన డిమాండ్ ఏంటిదంటే జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి ప్రధాన డిమాండ్. ఈ జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలనేసి పెద్ద ఎత్తున మరి చాలామంది మా ధర్నాలు, మరి మహాగర్జన కార్యక్రమాలు, చలో అసెంబ్లీ ముట్టడి కార్యక్రమం ఇలాంటి చాలా ప్రయత్నాలు చేశారు. అయినా సరే ప్రభుత్వము ప్రధాన డిమాండ్ ఏంటిదంటే రెండు నెలల కమిటీని వేయడం జరిగింది. ఈ రెండు నెలల ఐఏఎస్ ఆఫీసర్ల కమిటీ సిఎస్ శాంతికుమారి గారి నేతృత్వంలో ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ రెండు నెలల కమిటీ ఎందుకు వేశారు సార్ అంటే, ప్రధానంగా ఇక్కడ చూడొచ్చు, అసలు ప్రైవేట్ ఉద్యోగులు ఎంతమంది, గవర్నమెంట్ ఉద్యోగులు ఎంతమంది ఉన్నారు, అవుట్సోర్సింగ్ ఎంతమంది ఉన్నారు, కాంట్రాక్ట్ బేసిక్స్ ఎంతమంది ఉన్నారు అనేసి మొత్తం కూడా డిజిటలైజేషన్ ప్రక్రియ చేస్తారండి. డిజిటలైజేషన్ చేస్తారు. ఒక క్లిక్తోనే వాళ్ళకి సంబంధించినటువంటి ఏ జిల్లాలో, ఏ మండలంలో, ఏ ఎక్కడ పనిచేస్తున్నారు అన్న దానిపై మొత్తం ఫుల్ క్లారిటీతో ఈసారి మొత్తం డిజిటలైజేషన్ చేయాలన్న ఉద్దేశంతో కూడా ప్రభుత్వము ముందడుగు వేయడం జరుగుతుంది. అదేవిధంగా కీలకమైన notification group one, group two నోటిఫికేషన్లు ఏదైతే ఉన్నాయో, మరి ఈసారి గ్రూప్ వన్ నోటిఫికేషన్లో మాత్రము కీలక దిశగా ఇక్కడ మనకు వెళ్తుంది మాత్రము ఏంటిది సార్ అంటే, మరి సిలబస్ సంబంధించినటువంటి అంశంలో అయినా సరే, మరి ఇక్కడ మరి ఎగ్జామినేషన్ ప్రాసెస్ విషయంలో అయినా సరే, మరి ఇక్కడ స్క్రీనింగ్ టెస్ట్ ద్వారా నిర్వహిస్తారా, మరి లేకపోతే డైరెక్ట్ దీనికి సంబంధించినటువంటి మెయిన్స్ ఎగ్జామ్స్ లాంటివి మరి స్టార్టింగ్ నుంచి కండక్ట్ చేస్తారన్న దానిపై ఒక చర్చనీయ అంశంగా మారింది. ఇటు ఏపీపీఎస్సీలో కూడా కొత్త జీవోని తీసుకొచ్చి వాళ్ళను ప్రక్షాళన చేస్తున్నారు. సో ఇక్కడ కొత్త మనకు తెలంగాణలో కూడా అయితే విషయం వచ్చిన విషయం చూసుకున్నట్లయితే యూపీఎస్సీ తరహాలోనే యూపీఎస్సీ తరహాలోనే అనుసరించాలనేసి జాబ్ క్యాలెండర్లు అయినా సరే ఏ కరెక్ట్ నోటిఫికేషన్ ఏ డేట్ అంటే ఆ డేట్న ఎగ్జామ్ పెట్టడమే. ఇక ఇక పోస్టులు పోస్ట్ పనులు వాయిదాలు ఉండే అవకాశం లేదు. ఖచ్చితంగా మీరు ఏది ఇక అనుకుంటే అది చదువుకోండి. అంటే ప్రభుత్వము దానికి సంబంధించినటువంటి ఖచ్చితంగా ఒక నోటిఫికేషన్ ఇస్తారు, ఆ నోటిఫికేషన్ టైం ఇస్తారు, మీకు చదువుకోవడానికి టైం ఇస్తారు, ఆ చదువుకోవాలి అంతే. ఎందుకంటే ప్రభుత్వం ఇలాంటి భారీ సంస్కరణలు తీసుకువచ్చే ముందు మనము చాలా పకడ్బందీగా ప్లాన్లో ఉండాలి. ఎందుకంటే ముందుగానే ప్రిపరేషన్ కంటిన్యూలో ఉండాలి. ఏ సమయంలో అయినా ఏ ఏ ఎప్పుడైనా నోటిఫికేషన్లు సంసిద్ధంగా ఉండాలి. మన ప్రిపరేషన్లు కంటిన్యూ చేసుకొని పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసుకునే విధంగా ఉండాలి. ఇప్పుడు గ్రూప్ టూ సంబంధించినటువంటి మేజర్ ఇష్యూ ఏంటిదంటే నాలుగు పేపర్లు అవసరం లేదు, గ్రూప్ టూలో నాలుగు పేపర్లు అవసరం లేదు. ప్రతి ఏదైతే సబ్జెక్టులు ఉన్నాయో అవన్నీ కూడా వెయిటేజ్ని తగ్గిస్తూ కొత్త సంస్కరణలో భాగంగా రెండు పేపర్లు ఇవ్వాలనేసి అనుకుంటున్నారు. ఇటు గ్రూప్ త్రీ మూడు పేపర్లు అవసరమా అనేసి చర్చలో ఉన్నది. గ్రూప్ త్రీ కూడా పేపర్లు తగ్గించే అవకాశం ఇక్కడ ప్రధానంగా కనబడుతుంది. కీలక నోటిఫికేషన్లో చర్చలు జరుగుతున్నాయండి. ఇప్పుడు ఏ దిశలో అయినా ఈ ప్రక్షాళన చేసే కార్యక్రమంలో ఉన్నారనమాట. మొత్తానికైతే ఇప్పటికే చూసుకున్నాం, ఆ గతంలో మనకు నోటిఫికేషన్లో మరి ఎలాంటి కేసెస్ లేకుండా మరి ఇప్పటికైతే ఒక నోటిఫికేషన్ పడితే దానిపైన వేల సంఖ్యలో వందలలో కేసులు పడుతున్నాయి, మరి డజన్ల కొద్ది కేసులు వస్తూనే ఉన్నాయి. మరి అలాంటి తరుణంలో ఇలాంటి మరి న్యాయ చిక్కులు లేకుండా పకడ్బందీగా కరెక్ట్గా ప్రిపేర్ ప్లానింగ్గా ఒక ప్రక్షాళన చేసి చేస్తున్నారన్నటువంటి ఒక సమాచారం అయితే రావడం జరిగింది. ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్లు అనేది నవంబర్ నుంచే రావడం జరుగుతుందండి, గుర్తుపెట్టుకోండి సార్. నవంబర్ నుంచే నోటిఫికేషన్లు అయితే ఖచ్చితంగా వస్తాయి, యథావిధిగా వస్తాయి. మీ ప్రిపరేషన్ కంటిన్యూ చేసుకోండి. ఖచ్చితంగా నోటిఫికేషన్ను అయితే సంస్కరణలో భాగంగా తీసుకొస్తున్నారు. ఈసారి మాత్రం భారీ సంఖ్యలో ఉద్యోగాల నోటిఫికేషన్లు అయితే వస్తున్నాయండి. ఇది దీనికి సంబంధించినటువంటి వీడియో. వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends.